దళిత యువకుడి పై దాడి చేసిన కేసులో ముగ్గురు నిందితులు అరెస్టు. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం దళిత యువకుడి పై దాడి చేసిన కేసులో ముగ్గురు నిందితులు అరెస్టు. వీరిపై ఎస్సీ ఎస్టీ కేసు తోపాటు హత్యాయత్నం కేసు నమోదు చేసిన పోలీసులు. మరో ముగ్గురి కోసం గాలింపు చేస్తున్న పోలీసులు. ఈ సంఘటన ప్రధాన కారణం ఉద్యోగాలు ఇప్పిస్తాను అని డబ్బు తీసుకున్న కారణంగా జరిగిందన్నారు. రాయల్ కళాశాల యాజమాన్యానికి ఎటువంటి సంబంధం లేదని తెలిపిన పోలీసులు. అరెస్టు చేసిన ముద్దాయిలు యల్లమిల్లి విజయ శంకర్, ఊరదల బాలరాజు, యర్రా కృష్ణను అరెస్టు చేసినట్లు DSP టి.ఎస్.ఆర్.కే. ప్రసాద్ తెలిపారు. ఈ సమావేశంలో CI Veerababu, T Srinivas, NR Kishore Babu పాల్గొన్నారు.
బ్యాక్గ్రౌండ్ ఉంది, చిన్న సింపుల్ బ్రీఫ్గా చెప్తాను. ఈ బ్యాక్గ్రౌండ్ ఏంటంటే, ఈ దోనిపాటి మహేశ్వరరావు ఒకప్పుడు ఒక 2 సంవత్సరాల క్రితం ఈ మనకి ఇక్కడ రాయల్ కాలేజీలో పనిచేసేటువంటి విజయ్ కుమార్ అనే అతనికి, అతను ద్వారా వేరే తన తాలూకు వాళ్ళకి ఉద్యోగం, కంప్యూటర్ సాఫ్ట్వేర్ కంప్యూటర్ ఆపరేటర్ ఉద్యోగం ఒకటి అవుట్ సోర్సింగ్లో ఉందంటే అది అతను డబ్బులు ఇవ్వడం జరిగింది తన తాలూకు వాళ్ళకి. అయితే ఈ ఉదయ్ శంకర్ అనేవాడు అప్పుడు ఇచ్చాడు. ఈ ఉదయ్ శంకర్ ఏంటంటే అదే వాడు మోసం చేశాడు, డబ్బులు ఇవ్వట్లేదు. దాని మీద అతను ఈ మహేష్ ఉదయ్ శంకర్ని గట్టిగా అడగటం, నిలదీయటం జరుగుతుంది. ఇది గత కొంతకాలంగా జరుగుతుంది. ఈ క్రమంలో మహేష్కి ఉదయ్ శంకర్ ఈ లోపల ఏం చేశాడు, గత 3 నెలల క్రితం ఇక్కడ స్థానికంగా ఇంకొక 7 మంది దగ్గర కంప్యూటర్ ఉద్యోగాలు ఇస్తామని చెప్పి సుమారుగా 6,70,000 రూపాయలు ఈ ఉదయ్ శంకర్ తీసుకోవడం జరిగింది. ఈ 3 నెలల్లో అతను ఏం ఉద్యోగాలు ఇవ్వట్లేదు, ఏమి ఇవ్వట్లేదు అని చెప్పి ఇక్కడ ఉన్న బాధితులు ఎవరి ద్వారా ఇప్పించారంటే ఇతను మన ఎల్లమిల్లి విజయ్ అనే అతని ద్వారా ఇప్పించడం జరిగింది. ఈ ఎల్లమిల్లి విజయ్ కూడా ఇదే విజయ్ కుమార్ కాలేజీ, రాయల్ విజయ్ కుమార్ ఎవరైతే ఉన్నారో అతని ద్వారానే అతనికి శంకర్కి ఇప్పించడం జరిగింది. సో వీళ్ళందరూ వచ్చి బాధితులు గట్టిగా నిలదీస్తుంటే ఈ విజయ్ కుమార్ ఎల్లమిల్లి విజయ్ గట్టిగా అతన్ని ప్రశ్నించడం జరిగింది. వీళ్ళ ద్వారా ప్రశ్నించడం జరిగినప్పుడు అప్పుడు ఆ ఒత్తిడి తట్టుకోలేక ఈ శంకర్ ఏం చేశాడంటే శేఖర్ని, మన ఇతను మహేష్ని, ఆల్రెడీ మహేష్ టచ్లో ఉన్నాడు, నీకు నేను ఏదో రకంగా డబ్బులు అడ్జస్ట్మెంట్ చేసి నీ డబ్బులు నీకు ఇచ్చేస్తాను, నాకు కొంత సహాయం చేయమని చెప్పి రిక్వెస్ట్ చేశాడు. యాక్చువల్గా మహేష్కి అతనికి అంత పెద్ద పరిచయం లేదు, కానీ ఏదో డబ్బులు ఇచ్చేస్తా అన్నాడు కదా అని చిన్న ట్రాప్కి అతను మోసపూరితమైన మాటకి అతను గబుకున పడి ఏం చేయమంటారని అడిగితే, నేను కొంతమంది బాధితులను ఫోన్లో కలుపుతాను, ఒక ఆఫీసర్ లాగా మాట్లాడి కొద్దిగా వాడు పని అవుతుంది అవుతుంది అని చెప్తే కొద్ది టైం నడుస్తుంది, నాకు కొద్ది టైం దొరుకుతుంది, నేను ఈ లోపల ఎక్కడో ఒక డబ్బులు సెక్యూర్ చేసుకుని ఎవరి డబ్బులు వాళ్ళకి ఇచ్చేస్తాను, ఆ ఒక్క సహాయం చేయమని అతను అడుగుతాడు.
అతని మాట నమ్మి ఇతను బాధితులందరితో ఈ శంకరు ఒక కాన్ఫరెన్స్ కాల్ పెడతాడు. కాన్ఫరెన్స్ కాల్ పెట్టి కాన్ఫరెన్స్ కాల్లో ఈయన కలుపుతాడు. ఈయన కలిపితే ఈయనేమో సీనియర్ ఆఫీసర్ లాగా మున్సిపల్లో ఉన్నటువంటి ఒక ఆఫీసర్ లాగా ఈయన యాక్ట్ చేస్తాడు. ఆఫీసర్ లాగా యాక్ట్ చేసి మీ రికార్డ్ అయిపోతుంది, త్వరలో ఆర్డర్స్ వచ్చేస్తాయి అంటూ మాయ మాట చెప్పి కొంతగా తాత్సారం చేయించాడు. ఆ క్రమంలో ఇది ఒక 6 సార్లు 7 సార్లు జరుగుతుంది. అలాగా తర్వాత ఇక అది కూడా ఉండదు. ఎంతసేపు డబ్బులు ఇవ్వట్లేదని వీళ్ళందరూ గట్టిగా ఒత్తిడి చేయడంతో 19వ తారీఖు నాడు ఈ శంకర్ని రప్పిస్తారు ఇక్కడికి అమలాపురం. అమలాపురం రప్పించి అమలాపురంలో అతన్ని క్వశ్చన్ చేయడం జరుగుతుంది. అమలాపురంలో క్వశ్చన్ చేసిన క్రమంలో ఇతను ఏం చేస్తాడంటే, నాకు ఎప్పుడే ఇవ్వలేను తర్వాత ఇస్తానని చెప్పినప్పుడు, మరి నువ్వు అయిపోయినా రికార్డ్ అయిపోయింది, రిజిస్ట్రార్ ఆర్డర్స్ వచ్చేస్తున్నాయని చెప్పావు కదా, మరి దాని సంగతి ఏంటని అడిగినప్పుడు, లేదు లేదు యాక్చువల్గా రియల్గా అతను ఏం లేదు, ఎవరో ఒక అతన్ని రిక్వెస్ట్ చేసి అబద్ధంగా ఆడ చెప్పించానంటే వాడిని రప్పించమని చెప్పి వీళ్ళు ఫోన్ చేసి అతన్ని ఫోన్ చేసి రండి, రాకపోతే మీ వేరే మీ సీరియస్ కాన్సిక్వెన్సెస్ ఉంటాయి, మీరు సమాధానం చెప్పండి అని అడుగుతారు. ఇతను రావులపాలెంలో లెక్చరర్గా పనిచేస్తాడు. సో వీరి మాట విని అన్న 19వ తారీఖు సాయంకాలం అతను ఇక్కడ రావడం జరిగింది. అతనితో పాటు ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ రాయల్ యాక్చువల్లీ ఈ రాయల్ సంబంధం విజయ్ కుమార్ అతనికి పాత ఫ్రెండ్. ఈ రావులపాలెంలో ఎవరైతే ఈ లెక్చరర్గా పనిచేసే విక్టిమ్ ఎవరుతున్నారో మహేష్ గతంలో అతను అమలాపురంలో ఒక కాలేజీలో లెక్చరర్గా పనిచేస్తున్నాడు. అందువల్ల వాడిద్దరి పాత పరిచయం ఉంది. నన్ను ఎవరో అంటే యాక్చువల్గా ఎవరు పిలుస్తున్నారు ఇతను తెలియదు, నన్ను ఎవరో రమ్మంటున్నారు మ్యాటర్ సెటిల్ చేసుకోవడానికి, ఒక సహాయానికి రా అంటే అతను వచ్చాడు, సహాయానికి వచ్చాడు. అతనితో పాటు గతంలో కాలేజీలో పనిచేస్తున్నప్పుడు పరిచయం ఇంకో ఇద్దరు కూడా తీసుకుని వచ్చాడు. నలుగురు వచ్చారు. నలుగురు వచ్చిన తర్వాత వీళ్ళని పేరూరులో ఉన్నటువంటి కృష్ణాని, ఇప్పుడు దీంట్లో మనం అరెస్ట్ చేసినటువంటి కృష్ణాని ముద్దాయిని తీసిన ఈ కృష్ణ కొడుక్కి అతను డబ్బులు ఇచ్చి ఉన్నాడు, శంకర్కి డబ్బులు ఇచ్చున్నాడు ఈ కృష్ణ. ఇతను కూడా ఆ చీటింగ్ కేసులో విక్టిమే. సో ఇతను కృష్ణుడికి రప్పించి డబ్బులు డిమాండ్ చేశారు. వీళ్ళు ఇవ్వలేని టైం అడిగాడు, టైం అడిగితే మేము ఇవ్వలేమన్నారు. మరి నువ్వే ఇతన్ని ముఖేష్ని మహేష్ని నువ్వెందుకు అతని పట్ల అతను తీసుకుని నువ్వు ఒకళ్ళు తీసుకుని కావాలని ఎందుకు అలా పాల్సగా మమ్మల్ని గైడ్ తప్పుదో పట్టించావు, నువ్వు తేల్చి నువ్వు కట్టు డబ్బులు అని చెప్పి అతను ఒత్తిడి చేశారు. నువ్వు 3 లక్షలు మీద కడితే నేను వదులుతాను, నేను ఇవ్వలేనన్నాడు. అప్పుడు వాళ్ళిద్దరిని అక్కడ కొట్టారు, చేతులతో కొట్టారు. కొట్టినప్పుడు అక్కడ స్థానికులు ఆ ఇంటి యజమాని వాళ్ళు వచ్చి కేకలేసి మా దగ్గర గొడవలు వద్దు, మాకు ఇమ్మీడియట్ మీరు బయటికి పోండి అంటే అక్కడి నుంచి బోడసకుర్రు గోదావరి గట్టు తీసుకెళ్లి ఆ గోదావరి గట్టు దగ్గర వాళ్ళని బాగా కొట్టడం జరిగింది. అక్కడే హత్యా ప్రయత్నం కూడా చేయడం జరిగింది. ఈ లిక్కర్ బాటిల్తో పగలగొట్టి పడవపోవటం, బలమైనటువంటి కర్రలతో కొట్టడం బాగా చేయడం జరిగింది. దెబ్బలతో ఉన్నారు. ఈ లోపల వాళ్ళే ఈ మహేష్ తమ్ముడిని కూడా ఫోన్ చేసి రప్పించారు ఏ విషయం తేల్చమని. మహేష్ తమ్ముడు వచ్చాడు, కానీ నేను కూడా డబ్బులు ఇప్పటికిప్పుడు ఇమ్మంటే ఇవ్వలేము, మాకు టైమే ఉండన్నాడు. కుదరదు, నాకు సోమవారం దాకా మా దగ్గర పెట్టుకుంటాము, సోమవారం లోపల మీరు డబ్బులు ఇచ్చి మీ అన్నయ్యని వదిలించుకెళ్ళండి అని చెప్పి వాళ్ళ తమ్ముడికి చెప్పడం జరిగింది. మళ్ళీ అక్కడి నుంచి బయలుదేరి వాళ్ళు మన అకీర్ హాస్పిటల్ దగ్గరకు వచ్చారు. అకీర్ హాస్పిటల్ దగ్గర కూడా కొంత టైం స్పెండ్ చేశారు, అక్కడ కూడా కొట్టారు. తర్వాత మళ్ళీ వాళ్ళందరినీ అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోయి మనకి రోళ్లపాలెం మన చిందాడగరువు హైవేలో పక్కన చిందాడగరువు రూట్లో మట్టి రోడ్డు ఉంటుంది. ఆ మట్టి రోడ్లో ఎడం పక్కన చిన్న షెడ్ ఉంటుంది. ఆ షెడ్ దగ్గర తీసుకెళ్లారు అర్ధరాత్రి. అయితే వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు ఎటు వెళ్ళారో తెలియక వాళ్ళ తమ్ముడు కాసేపు వెతుక్కుని, మహేష్ తమ్ముడు కాసేపు వెతుక్కుని 112 కాల్కి మన పోలీస్ స్టేషన్కి ఫోన్ చేయడం జరిగింది. ఈ లోపల పోలీసులు వెంటనే స్పందించి వాళ్ళు గబగబా మూవ్ అవటం, ఈ పోలీసులు తెలిసింది అనే విషయం తెలుసుకుని ముద్దాయిలు ఈ విక్టిమ్స్ ఇద్దరిని కూడా వదిలేయడం జరిగింది. వదిలేసిన తర్వాత వాళ్ళు హాస్పిటల్కి జాయిన్ చేశాము. హాస్పిటల్లో వాళ్ళ దగ్గర స్టేట్మెంట్ తీసుకుని ఎఫ్ఐఆర్ వేయడం జరిగింది. ఇది జరిగిన కేసు. సో దీంట్లో ముద్దాయిని ఈరోజు మధ్యాహ్నం 2 గంటలకి ముగ్గురిని అరెస్ట్ చేశాము.